ముక్కోటి మరియు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా ఇంటి ఉత్తర ద్వారం ఏ విధంగా అలంకరణ చేశానండి, అలాగే పూజ కోసం చేసుకునే ఏర్పాట్లు ఏమిటి, ఏ విధంగా పూజకు అన్నీ ముందుగా సిద్ధం చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ అందరికీ మా ఇంటి ఉత్తర ద్వారం నచ్చిందా? నేను వేసే ముగ్గులు నచ్చాయా? అయితే వీడియోని చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ ద్వారా మీ అందరి యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఉన్న స్థలాన్నే అందంగా అలంకరణ చేసుకోవటం, నిండుగా పూజ చేసుకోవడం నాకున్నటువంటి అలవాటండి. లేని స్థలము, లేనటువంటి పూజా గది ఎక్కడి నుంచి తీసుకురాగలను? కాబట్టి ఉన్నంతలోనే సర్దుకోవటం, జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ కూడా నాకు చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు నేర్పించినటువంటి అలవాట్లు. అమ్మ వాళ్ళది విజయవాడ, అత్తయ్య గారి వాళ్ళది సీతారాంపురం. అంత సిటీ నుంచి పల్లెటూరికి వచ్చి కూడా అత్తయ్య గారు నేర్పించిన ప్రతి ఒక్క విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటానండి. ఆవు పేడతో అలికినా, ఇంటి గుమ్మం ముందు పసుపు రాసి ముగ్గులు పెట్టినా, ఇవన్నీ సీతారాంపురంలో అంటే మా అత్తగారింట్లో ఉన్నటువంటి అలవాట్లు. కాబట్టి ఎక్కడ ఎలా ఉండగలిగితే అలా ఉండిపోవడమే ఆడవారికి ఉన్నటువంటి ఒక మంచి లక్షణం. అందరికీ జీవితం వడ్డించిన విస్తరైతే కాదండి. కాబట్టి ఉన్న దాంట్లోనే అందరం కూడా సంతోషంగా ఉండాలని కోరుకుందాం. కాబట్టి అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఈ పల్లెటూరులో నేను ఎలా ఉండగలను అని అనుకున్నాను. కానీ నేను ఈ రోజున అచ్చమైన పల్లెటూరు అమ్మాయిలాగా అయిపోయానండి. చూసారా, నిండుగా ముగ్గులు వేసుకోవడం, పసుపు రాసుకోవడం, బొట్లు పెట్టడం, పేడతో అలకడం, గొబ్బిళ్ళు పెట్టుకోవడం, ఇవేమీ సిటీలో ఉండవు. కానీ ఇక్కడ పల్లెటూరులో ఇలానే చేసుకుంటారు. కాబట్టి ఇలానే అలవాటు చేసుకోవాలి. ఇలా అలవాటు చేసుకోవడం తప్పేమీ కాదు. చక్కగా పల్లెటూరు ఎంత బాగుంటుందండి వాతావరణం. చుట్టూ కూడా పెరట్లో కాసినటువంటి పళ్ళు, నిండుగా ఇలా పళ్ళను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదూ. అలాగే బొప్పాసి పండు కోసుకొని తింటూ ఉంటే ఎంత తీయగా మధురంగా ఉంటుందో, పల్లెటూరు కూడా అంత అందంగా ఉంటుంది.
పూర్తిగా నేర్పించే అవకాశం చేయబట్టి లేదు. నా వాళ్ళు అన్న వాళ్ళు విరోధులు అవుతున్నారు స్వామికి, స్నేహితులే శత్రువులు అవుతున్నారు. ఎన్ని పని జరగట్లేదు, లక్ష్మీ కూడా కొంత ఖర్చు అయిపోతుంది, అంతా నా వాళ్ళు అనుకుంటాడు కానీ ఈ రోజులు ఎక్కువైపోయారు స్వామికి. అమ్మా కానీ తలంత బలగం ఉందా, తలకు షాప్ లేదు.
అదే
కానీ ఒకటి పోతే ఒకటి కొన్ని చేయవలసిన.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా నేను పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను. నేను బుధవారం నాడే ఈ పూజ ఏర్పాట్లన్నీ చేసుకున్నాను. ఉదయం నుంచి పూజ ఏర్పాట్లు మొదలు పెట్టుకున్నప్పుడు నుంచి నేను అలా ఒక్కొక్క పని చేసుకుంటున్నాను. ఇంతలోకి గురువుగారు వచ్చారు. వారి కాళ్ళకు నమస్కారం చేసుకుని స్వయం పాకదానం ఇచ్చి దక్షిణ సమేతంగా ఇచ్చానండి. ఇక స్వామివారికి నమస్కారం చేసుకున్నాక వారు చెప్తున్న రెండు మాటలు అయితే వింటున్నాను. ఎవరు చెప్పినా వారందరి మాటలు వింటానండి. కానీ అందులో ఏది మంచి ఉంటుందో అది మాత్రమే తీసుకుంటాను. అంతేగాని చెప్పారు కదా అని అన్ని మాటలు ఆచరించను, చెయ్యను. ఎంతవరకు వినాలో అంతవరకే వింటానండి. అందులో ఏదైనా మంచి ఉందంటే మాత్రం తప్పనిసరిగా పాటిస్తాను.
ఇక ఇలా చెప్తూ ఉంటే సమయం అయితే గడిచిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో వంటగదంతా కూడా కడిగేశానండి. కడిగేసి ప్లాట్ఫామ్స్ అన్నీ తుడిచేశాను. ఇవన్నీ తుడిచిన తర్వాత ఒక్కసారి ముగ్గు పెట్టుకున్నాక చూస్తే మాత్రం మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముగ్గు లేని వంటగది నేను అసలు చూడలేనండి. ఎందుకంటే నాకెందుకు కళావిహీనంగా అనిపిస్తుంది. కాబట్టి ఒక చిన్న ముగ్గైనా పెట్టుకోవాలనిపిస్తుంది. అందుకని నేను ఎప్పుడైనా సరే ఇలా ప్రతిరోజు రాత్రిపూట చిన్న ముగ్గు పెట్టుకుంటాను. పండుగ పర్వదినం అంటే మాత్రం కొద్దిగా ఎక్కువగా ముగ్గులు అవి వేసి కుంకుమ ఇంకా పసుపు బొట్లతో అలంకరణ చేస్తాను. మీలో ఎంతమంది వైకుంఠ ఏకాదశి పూజ కోసం ఏర్పాట్లు ఎక్కడి వరకు చేసుకున్నారనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే మనందరం కూడా ఒక కుటుంబంలాగా ఏర్పడ్డామండి. కాబట్టి కుటుంబ క్షేమ సమాచారాలు తెలుసుకోవటంలో తప్పేమీ లేదు కదా. కాబట్టి మీ అందరూ ఎలా ఉన్నారు, అలాగే పూజ ఏర్పాట్లు ఎక్కడి వరకు చేసుకున్నారనే విషయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరదాగా చేయండి. నేను ఎలా పూజ ఏర్పాట్లు చేసుకున్న విషయాన్ని మాత్రం వీడియోలో పెడుతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఏదైనా నేను పూజ కోసం చేసిన ఏర్పాట్లలో ఒక చిన్న విషయమైనా ఉపయోగపడకపోతుందా అన్న ఒక విషయంతో ఒక వీడియో అయితే పెడుతున్నాను. లేదా పూజకు నేను ఎలా సిద్ధం చేసుకున్నాను అనే విషయాన్ని మీ అందరూ షేర్ చేస్తున్నాను. ఇక అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ఇంటి బయట పల్లెటూరు కదండి, ఇంటి చుట్టూ కూడా మొక్కలు ఉంటాయి. మొక్కలు చూడడానికి చాలా సరదాగా ఉంటుంది. కానీ మొక్కల నుంచి వచ్చేటటువంటి ఆకులు, పువ్వులు ఇవన్నీ కూడా బాగా గాలికి ఇల్లంతా పడిపోతూ ఉంటాయండి. కాబట్టి రెండు పూట్లా కూడా నేను తుడుచుకుంటాను. ఆ తర్వాత సింహద్వారాన్ని కూడా వారానికి ఒకసారి ఇలా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాను. లాస్ట్ వీక్ సాటర్డే నేను ఒక వీడియో పెట్టానండి. నా ప్ర పర్సనల్ విషయం అనమాట. అది చాలా ప్రైవేటు. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాల నుండి నాలుగో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. అయినా సరే ఇన్ని సంవత్సరాలైనా మీ అందరితో కూడా ఆ విషయం చెప్పలేదు. నేను ఆ వీడియోలో మీ అందరికి కూడా నేను ఎందుకు ఫుల్ హ్యాండ్స్ వేసుకుంటాను అనే విషయాన్ని షేర్ చేస్తున్నాను. కాబట్టి మీలో చాలామంది కూడా నన్ను సపోర్ట్ చేశారండి. అందుకు thank you so much. ఎందుకంటే మన మనసుకు దగ్గరైన వాళ్ళతోనే ఏదైనా విషయం చెప్పాలనుకుంటాం. కాబట్టి నేను కొద్దిగా ఇంట్రోవర్టీ అని అంటారు చూసారా, అంటే కొంచెం ఒంటరిగా అలా ఉంటూ ఉంటానండి. పెద్దగా కలవలేకపోతూ ఉంటాను. అందుకని ఇలా కొన్నాళ్ళు టైం పట్టింది మీ అందరూ కూడా ఆ విషయం చెప్పడానికి. చాలామంది ఎంతోమంది కమెంట్లో నన్ను అడుగుతూ ఉన్నారు, మీరు ఫుల్ హ్యాండ్స్ ఎందుకు వేసుకుంటారు, ఎందుకని మీరు ఎప్పుడు కనపడరు వీడియోస్ అని అడుగుతూ ఉంటారు. దానికి కారణం అంతా కూడా చెబుతూ ఒక వీడియోతో పోస్ట్ చేస్తున్నాను. ఇక పూజ కోసం ఏర్పాట్లలో భాగంగా నేను సందులన్నీ కూడా కడిగేశానండి. ఇక ఇంతలో పక్క నుంచి ట్రాక్టర్ వెళ్తున్న సౌండ్ ఏదో వస్తుంటే చూస్తున్నాను. వరి పైర్లన్నీ కూడా కోసేశారండి, అంటే కోత కోసారనమాట. ఇక గడ్డది ఆవుల కోసము గేదెల కోసం అని చెప్పి ఇంటికి తరలిస్తూ ఉన్నారు. ఇంతలో సందులన్నీ కొంచెం తడిగా అయిన తర్వాత, కొద్దిగా ఆరిన తర్వాత ఇంకా నేను పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు అయితే వేసేసాను. ఇక ఈరోజు కూడా అలానే ముగ్గులు ఉంటాయండి. ఎందుకంటే ఇంత కష్టపడి వేసాం, మన కుటుంబ సభ్యులు కూడా గబగబా తొక్కేస్తారు అని అనుకోను. కాబట్టి వారు కూడా చాలా జాగ్రత్తగా నడుస్తున్నారు. ముగ్గులు చూసినప్పుడు చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇంటి వాకిలి ముందు ఇంత అందంగా ఈ ధనుర్మాసంలో గీతల ముగ్గులు వేస్తే ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో చూసే వేశానండి. నాకు పెద్దగా ముగ్గులైతే రావు, ఉన్నమాటే చెప్తాను.
కాకపోతే లైన్స్ అవి కరెక్ట్గా గీయగలుగుతానని అనుకుంటున్నాను. మీ అందరికి కూడా ముగ్గులు నచ్చాయా? నాకైతే చాలా బాగా నచ్చాయండి. మా అత్తయ్య గారిని అయితే చూసి మరి నన్ను పొగడండి కాసేపు అని చెప్పి అత్తయ్య గారు చెప్పి మరి పొగిడించుకుంటున్నాను. మా అత్తగారు ఎక్కువగా నన్ను మాట అంటూ ఉంటారు, ఏదైనా ఒక విషయం ఇలా జరిగినప్పుడు పల్లవియా మజాకా అని అంటూ ఉంటారు. ఇక అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసాం. ఇంటి వాకిలి ముందు కూడా ప్రతిరోజు ఇలా ధనుర్మాస ముగ్గులు గీతల ముగ్గులు వేసి ఆ తర్వాత గొబ్బిళ్ళవి పెడుతానంటే ఈ గొబ్బిళ్ళని మరి ఏం చేస్తాను అంటే వీటన్నిటిని తీసుకెళ్ళి ఏదైనా గోడకైతే పిడకల్లా కొడుతున్నాను. ఎందుకంటే మనకి భోగి సమయంలో అంటే భోగి రోజున గొబ్బి పిడకల్ని మంటల్లో వేస్తూ ఉంటారు కదా, చాలా మంచిదని. అందుకని వాటిని గొబ్బి పిడకలు అంటారు. అంటే గొబ్బిళ్ళుగా పెట్టినటువంటి ఈ పేడను తీసుకెళ్ళి పిడకలుగా కొడితే అవి గొబ్బి పిడకలు అవుతాయి. ప్రతిరోజు వాకిలు ఊడ్చుకోవటం, ముగ్గులు పెట్టడం, గొబ్బిళ్ళు పెట్టడం, ఆ గొబ్బిళ్ళని మళ్ళీ తీసుకెళ్ళి పిడకలుగా కొట్టడం. ఇక ఇదేనండి ప్రతిరోజు ధనుర్మాసంలో చేసే పని. ఇక మందార పూలు అవి చెట్టుకుంటాయి కదా, వాటన్నిటిని చక్కగా అలంకరణ చేస్తూ ఉంటాను. సరే, స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా ఏదైనా ముగ్గు వేద్దామని యూట్యూబ్లో ఆన్ చేశానండి. ఒక చిన్న ముగ్గు అయితే ఉంది కానీ ఆ ముగ్గులు అయితే చాలా అర్థం ఉందని అనిపించింది. అందుకే నేను ఏం చేశానంటే ముందుగా వేరే వాళ్ళు ఎవరో ఆవుని దూడని మా దగ్గర కార్తీక మాసం మొదట్లో తీసుకొచ్చి కట్టారండి. అంటే మాకు ఎక్కువ ప్లేస్ ఉంటుంది, గడ్డ తింటాయి కదా అని మేము కూడా అంతే ప్రేమగా చూస్తూ ఉంటాము. ఇవైతే మా ఆవులు కాదండి, ఒకరు అడిగారు మీ ఆవులా అని, కాదండి. ఇక అయితే ఆ పేడను తీసుకొచ్చి నేను ఏం చేస్తున్నానంటే ఇంటి ముందు ఇలా అలికి ముగ్గులు పెడుతున్నా. ఎందుకంటే మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం కదా, ఈ ఇంటి వాకిలి ముందు ఆవు పేడతో కళ్ళాపు వేసుకుంటే మంచిదని. అయితే ఇక్కడ గచ్చు కదండి, జారిపోతున్నారు. అందుకే నేను ఏం చేశానంటే కొంచెం ఎండగా ఉన్నప్పుడే ఈ విధంగా చక్కగా అలిగి పెట్టాను. ఈ పాటికే ఆరిపోయింది. ఆ యూట్యూబ్లో చూసినటువంటి వీడియో అయితే వేశానండి. అయితే ఈ ముగ్గుకున్నటువంటి అర్థం నాకు ఎలా అర్థమైందంటే, నాలుగు పక్కల కూడా ద్వారం ఉంది. అంటే స్వామివారు ఏ ద్వారం గుండానైనా సరే ఇంట్లోకి రావచ్చు. కాకపోతే ఏంటంటే ఉత్తర ద్వారం అనేది స్వామివారికి ఇష్టం కాబట్టి ఉత్తర ద్వారం గుండా ఇలా గేట్లన్నీ ఓపెన్ చేసి పెట్టుకున్నట్లుగా, అంటే ద్వారాలను ఓపెన్ చేసినట్లుగా ఈ ముగ్గు అయితే ఉంది అని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. కానీ ఇలా ముగ్గులు వేసి అలంకరణ చేయటం అనేది చిన్న పని అయితే కాదండి. కొంత సమయం అయితే ఒక గంట గంటన్నర సమయం పడుతుంది. ఇంకా అందంగా ముగ్గులు వేయాలి, ఇంటిని తీర్చిదిద్దాలి అనుకున్న వాళ్ళకైతే ఇంకొద్దిగా ఎక్కువ సమయం పడుతుందని అర్థము. ఇక అలాగే స్వామివారి పాదాలు కూడా వేద్దాం అనుకున్నాను, కానీ వాకిలి కదండి తొక్కేస్తారేమో అని చెప్పి కొంచెం యువతలుగా కొంచెం గచ్చు లాంటిది ఉంటే దానిపైన కొద్దిగా పేడతో అలికి స్వామివారి పాదాలు అయితే ఇలా వేసుకున్నాను. అందులోనూ మార్గశిర మాసం కదండి, లక్ష్మీవారం కోసం కూడా నేను ఏర్పాట్లు చేసుకుంటున్నాను కదా, అందుకని ఇంటి సింహద్వారం ఎదురుగా కూడా అమ్మవారి పాదాలను వేశాను. ఇలా ప్రతి వారం కూడా బుధవారం రోజున లక్ష్మీ వారాలకు ముందు రోజు కానీ శుభ్రం చేసుకుంటూ ఉంటాను. కాబట్టి ప్రతిరోజున శుభ్రం చేసేదే కాబట్టి మీ అందరికీ వీడియోస్ అయితే షేర్ చేయను. ఇలా ఏదైనా పండుగ పర్వదినం అంటే మాత్రం ఒక వీడియో రూపంలో మీ అందరూ షేర్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి అమ్మవారి పాదాలు, ఇలా చిన్నది నా స్టెన్సిల్ ఉందనమాట. ఇక అందులో వరిపిండి వేసి చక్కగా ఇలా మనం ఒక్కసారి టచ్ చేసామంటే చాలు, అమ్మవారి పాదాలు చాలా అందంగా వస్తాయి.
కింద పసుపు రాశానండి. పసుపు ముద్రలో అమ్మవారి పాదాలను చూస్తుంటే చాలా అందంగా అనిపిస్తుంది కదూ. ఇక అలాగే ఆవు దూడ బొమ్మ కూడా ఉంది. అలాగే కమలం, కమలంలో అమ్మవారి పాదాలు, అటు ఇటు గోవు, చాలా అందంగా అనిపించింది. ఇక అలాగే సింహద్వారానికి కూడా నిండుగా పసుపు రాసి బొట్లు అవి పెట్టి వరిపిండితో ముగ్గులు వేశాను. సరే, ఇంకా రాతిగౌరం సెట్ కూడా ఉంది కదండి, అక్కడ కూడా పసుపు రాసి బొట్లు పెట్టాను. గోవిందనామాలతో స్టెన్సిల్తో ముగ్గులు వేశాను. మీరు సపరేట్గా పీఠం పెట్టదలిచిన వారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున చక్కగా పీఠం కూడా ముందుగానే నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఉంచుకోండి. ఎందుకంటే మనకు మరుసటి రోజు ఉదయం ఏడు యాభై మూడు నిమిషములకు మాత్రమే శనివారం నాడు ఏకాదశి తిథి అనేది ఉంది. ఆ తర్వాత నుంచి ద్వాదశి వస్తుంది కాబట్టి ముందుగానే అంటే ముందు రోజు ఏర్పాట్లు చేసుకోవడం వల్ల ఉదయమే తెల్లవారుజామునే స్వామివారికి ఇష్టమైనటువంటి సుప్రభాత సేవ సమయంలో అంటే బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవడానికి వీలవుతుంది అని చెప్పడం నా ఉద్దేశం. నేనైతే సపరేట్గా పీఠం పెట్టడం లేదండి, మీరు ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ క్లిప్ అయితే యాడ్ చేశాను. చక్కగా నేల మీద ముందుగా నీటితో కడిగి పసుపు రాసి వరిపిండితో ముగ్గులు వేసి పీటకు కూడా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి స్వామివారి పాదాలు, అలాగే అమ్మవారు కమలాలు, అదేవిధంగా శంకుచక్ర నామాలు ఇలా చక్కగా అలంకరణ చేసుకోండి. ఇక ఇవేనండి పూజ కోసం నేను ముందుగా చేసుకున్న ఏర్పాట్లు. మీ అందరికి కూడా వీడియో షేర్ చేశాను. మీ అందరికీ వీడియో కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.